ఎట్ ప్రజెంట్ యూరప్ పర్యటనలో భాగంగా ఈ మల్లం మధు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూరప్ పర్యటనలో భాగంగా ఇప్పుడైతే స్విట్జర్లాండ్కి అయితే వచ్చేసారు కదా. స్విట్జర్లాండ్లో ప్రజెంట్ వీళ్ళు ఉన్నటువంటి ప్లేస్ ఏంటంటే ఇప్పుడు టాప్ ఆఫ్ the Europe అనమాట. అంటే యూరోప్లోనే అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశము. బహుశా ఇప్పుడు -10 అవుతున్నది. బట్ అయినా కూడా ఈ 10లో అతను వేసుకున్న స్వెటర్ పెద్ద అసలు ఏం నేను చెప్పాలంటే పని చేయదు. అయినా సరే కూడా ఈ ఎగ్జైట్మెంట్ ఉందనేది అది పెద్ద ఇష్యూ కాదనమాట. సో ఆయనతో పాటు ఒక డిఫరెంట్ కంట్రీ నుంచి డిఫరెంట్ పీపుల్ కూడా వచ్చినారు. సో ఈ డెస్టినేషన్ అనేది బహుశా అన్ని రకాల ఖండాలు, అన్ని రకాల దేశాల నుంచి వస్తారు కదా. ఓకే ఓకే, బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు కదా.
బాగుంది, చాలా చక్కగా ఉంది, నీట్గా ఉంది. కానీ మన కాశ్మీర్లో ఉన్నంత బర్ఫ్ లేదు ఇక్కడ. కాశ్మీర్లో చాలా బాగుంది.
సో మొత్తానికైతే ఈ టూర్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు మీరు. యూరోప్ పర్యటనలో భాగంగా మదన్న రెడ్డి గారు ఇప్పుడు ఒక కంట్రీకి అయితే ఇచ్చేసారు. వాస్తవానికి ఈ యొక్క కంట్రీ చాలా విచిత్రమైన కంట్రీ. బహుశా ఈ యొక్క కంట్రీ పేరు మీరు అసలు నాకు తెలిసి చాలామందికి ఈ కంట్రీ పేరు తెలియదు. ఈ కంట్రీ పేరు తెలియదు. ఈ యొక్క యూరోపియన్ కంట్రీకి సొంత ఆర్మీ లేదు, సొంత కరెన్సీ లేదు, కనీసం ఎయిర్పోర్ట్ కూడా లేదు. ఇంకో విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే ఈ యొక్క కంట్రీ జనాభా కేవలం 39,000. స్విట్జర్లాండ్ నుంచి ఆస్ట్రియా పోయేటువంటి రూట్లో ఉన్నటువంటి ఈ యొక్క కంట్రీ పేరే లిచెన్స్టైన్. ఇంకో విచిత్రం ఏంటంటే స్విట్జర్లాండ్ నుంచి, ఆస్ట్రియా నుంచి చాలామంది ఇక్కడికి వచ్చి డైలీ వర్క్ చేసుకొని అప్ అండ్ డౌన్ చేసి వెళ్ళిపోతుంటారు. Hi bro.
Hi.
అంటే బహుశా ఈ కంట్రీకి వచ్చే ముందు మీకు ఈ పేరు తెలుసా?
తెలియదు.
చాలా చిన్న దేశము. ఇంకో జనాభా తెలుసా? 39,000 మందే ఉన్నారు. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇలా సగం మంది పనిచేయరు. ఇంకో విషయం ఏం తెలుసా? పోనీ ఇది పేద దేశమా ఇవన్నీ లేవనుకుంటే జీడిపి పరంగా చూసుకుంటే ఇది ధనిక దేశమే. సో స్విట్జర్లాండ్ నుంచి ఆస్ట్రియా వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో ఈ యొక్క కంట్రీకి మదన్న రెడ్డి గారు రావడం జరిగినది. ఇది వాళ్ళ యూరోప్ పర్యటనలో భాగంగా పర్యటించడం జరిగింది.
కంట్రీ పేరు చెప్పు.
లిచెన్స్టైన్ అని చెప్పినాం కదన్నా, లిచెన్స్టైన్.
చెప్పినావా?
ముందే చెప్పేసినాం కదా. అన్న ఇది చూడండి అన్న,
నువ్వు ఈగులు తీయకు.
మీరు మీ దగ్గరకు ఉంటే తెలుస్తారు కదన్నా.
పోతున్నప్పుడు నువ్వు అది నేను
మిస్టర్ మల్లం మధు గారు తన యూరప్ పర్యటనలో భాగంగా ఈరోజు అయితే ఇప్పుడు ఒక కంట్రీకి అయితే వచ్చినాడు. సో ఈ యొక్క కంట్రీ వచ్చేసరికి దీనికంటూ ఒక సొంత ఆర్మీ లేదు, సొంత విమానాశ్రయం లేదు, సొంత కరెన్సీ లేదు. ఇది చాలా చాలా చిన్న దేశము. ఇప్పుడు ప్రజెంట్ మనం వడూజు అని చెప్పేసి అని ఒక ఏరియాలో ఉన్నాము. ఈ యొక్క కంట్రీ పేరు వచ్చేసరికి లిచెన్స్టైన్ అనమాట. ఇది స్విట్జర్లాండ్ నుంచి ఆస్ట్రియాకు పోయేటువంటి మార్గ మధ్యంలో ఉంటుంది. వీళ్ళు తమ యూరప్ పర్యటనలో భాగంగా వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క కంట్రీని విజిట్ చేయడం జరిగిందనమాట. మధు గారు, ఇంత మునుపు విన్నారా ఈ కంట్రీని మీరు ఎప్పుడన్నా?
లేదు, ఇది ఫస్ట్ టైం వస్తున్నాం అసలు ఈ కంట్రీ.
మాకు లేదు ప్లాన్లో కూడా.
జనాభా ఎంతమంది ఉన్నారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
39,000 ఉన్నదని తెలిసింది.
39 మంది, చాలా మంది. ఇంకోటి ఇక్కడ రోజు వర్క్ చేసే వాళ్ళు ఎవరు? స్విట్జర్లాండ్ వాళ్ళు. డైలీ వచ్చి అప్ అండ్ డౌన్ చేసి వెళ్ళిపోతుంటారు అనమాట.
స్విట్జర్లాండ్ వాళ్ళు మాఫియానే ఎక్కువ ఉందంట నాకు తెలిసినంత మటుకు.
అది కానీ భలే అనిపించింది కదా. అంటే ఇంత ట్రావెలర్ మీరే, మీకు తెలియదు.
అవును, చాలా బాగుంది, చిన్న కంట్రీ. అవును,
అంటే చాలా మందికి కూడా ఈ దేశం ఉన్నట్టు తెలియదు, దేశం గురించి కూడా తెలియదు.
తెలియదు, బాగుంది, నీట్.
అంటే చాలా గొప్ప ఫీల్ అవుతారు కదా. ఓకే, ఇది స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ అనమాట. సో క్యాబేజీ, బీన్స్, బ్రకోలీ, చాలా చాలా డిఫరెంట్.
Also dann.
ఇప్పుడు ఇదే అనమాట చాపల్ బ్రిడ్జ్. సో ఈ చాపల్ బ్రిడ్జ్ నుంచి ఎక్కేసుకుంటూ పోతే బ్యూటిఫుల్ సిటీ కనిపిస్తుంది.
బాగుంది.
ఎట్ ప్రజెంట్ మనమైతే ప్యారిస్లో ఉన్నాం కదా. సో ఆల్రెడీ ఇప్పుడు ఈఫిల్ టవర్ టూర్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే క్రూజ్ ప్రయాణానికి అయితే పోతున్నాం కదా. ఈ యొక్క క్రూజ్ ప్రయాణంలో బ్యూటిఫుల్ ఐకానిక్ ఈఫిల్ టవర్తో పాటు మనం యొక్క ఫ్రాన్స్ ప్యారిస్ యొక్క అందాలు చూడడానికి అయితే బయలుదేరుతున్నాము.
ఇప్పుడు మనం చూస్తున్నాము లయన్ని, లయన్తో పాటు ఇంకో లయన్ మదన్న. ఇప్పుడు మనం స్విట్జర్లాండ్ పర్యటనలో భాగంగా లుసెన్ అని చెప్పేసి అని ఒక ఏరియాకి వచ్చేసినాం కదా. ఇది లయన్ మౌన్మెంట్ అనమాట. సో ఇక్కడికి సింహాన్ని చూడడానికి ఇంకో సింహం వచ్చింది, అది కూడా హైదరాబాద్ BHEL నుంచి. ఆ సింహంతో పాటు ఇంకో సింహం యాడ్ అవుతుంది. ఆ సింహం పేరే నరేందర్ రెడ్డి. సో ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఈ రెండు సింహాలు స్విట్జర్లాండ్ నుండి లుసెన్కి రావడం జరిగింది. Bye lions, hi lions. Lion నై దేఖ్నా ఇధర్. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసరికి నెదర్లాండ్ ఆమ్స్టర్డామ్లో ఉన్నటువంటి డ్యామ్ స్క్వేర్. ఇది చాలా బిగ్గెస్ట్ స్ట్రీట్ అనమాట ఆమ్స్టర్డామ్లో. Slow slow.
Eu quero ver um trem ali, não.